యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. దేవుడు ఎప్పుడూ తన పనిని నెరవేర్చుకుందామని. నువ్వు తెలుసుకోవలసిన గొప్ప కార్యము ఏమిటంటే, నీవు దేవుణ్ణి తోడు కోరుకుంటున్నావా లేదా? దేవుణ్ణి తోడు నువ్వు కోరుకుంటున్నట్లయితే అప్పుడు నీ కోరికలను ఆయన సఫలం చేస్తాడు, నీ ఆలోచనలు నెరవేరుస్తాడు. దేవుడే నీకు తోడుగా ఉన్నప్పుడు నువ్వు భయపడిన అవసరం లేదు. ఆయన నీతో ఎప్పుడూ ఉంటాడన్నది నిజం. ఆయన పాదపీఠమైన భూమిలో నివసిస్తున్న నీకు గొప్ప గొప్ప కార్యాల వైపు నడిపించాలని దేవుడు ఆశపడుచు ఉన్నాడు. అందుకే నీ ఉద్యోగంలో తోడుగా ఉంటూ ఉన్నాడు, నీ వ్యాపారంలో తోడుగా ఉంటూ ఉన్నాడు, నీ పనిలో తోడుగా ఉంటూ ఉన్నాడు, నీ కుటుంబంలో తోడుగా ఉంటూ ఉన్నాడు. నువ్వెక్కడ ఉంటున్నా సరే నీకు తోడుగా ఉంటూ ఉన్నాడు. ఎప్పుడైనా సరే ఆ దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడడానికి, నీ మనస్సులో ఉన్నదంతా నెరవేర్చడానికి నీకు తోడుగా ఉన్నాడు. మనుషుల తోడు నువ్వు కోరుకుంటే ఒంటరిగానే మిగిలిపోతావు. దేవుని తోడు కావాలి, ఆయన తోడులో నువ్వు ఉండాలి అని ఆశపడితే దేవుడి తోడుగా నువ్వు ముందుకు వెళ్తావు. నీకు ఎవరు తోడు లేడని అనుకోకు, దేవుడే తోడుగా నీకుంటాడు. ఎప్పుడైనా ఎక్కడైనా నీ జీవితంలో తోడుగా ఉండే ఒకే ఒక్కరు దేవుడు మాత్రమే. అనుకోవచ్చు, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, అందరూ నాకు తోడుగా ఉన్నారు, అందరూ నాతో ఉంటారు అని. నీతో ఎల్లకాలము నడిపించదగిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన మాత్రమే నీ కోరికలను యావత్తూ సఫలం చేసి నడిపిస్తాడు. ఒక్కసారి నీ దేవుడి క్రియలు నీలో ఉన్నాయి అని నువ్వు నమ్మితే, ఆయన తోడు ఉందని నువ్వు నమ్మితే ఈ కార్యాలు నీ జీవితంలో జరిగినట్లే. మనుషులు ఉన్నా లేకపోయినా, మనుషులు నిన్ను నడిపిస్తున్నా నడిపించకపోయినా, ఆ దేవుడి తోడు ఎల్లకాలము నీకుంటుంది, నువ్వు ఆయనను కోరుకుంటే.